ఆనంది శ్రీతన్ని తన ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక అది చూసి ఆదిత్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఆనంది శ్రీతన్ని అక్కడ కూర్చోబెట్టి కూర్చో తమ్ముడు అంటూ తనకి బొట్టు పెట్టి తనైతే రాఖీ కట్టాలని అనుకుంటుంది. ఇక శ్రీతన్ అయితే అది చూసి చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే తన తమ్ముడి మీద ప్రేమతో తనైతే శివయ్యకు అభిషేకం చేయించి ఆ రక్షణ తీసుకుని వచ్చి రాఖీలో పెడుతుంది. ఇక వాళ్ళ తమ్ముడికి బొట్టు పెట్టి హారతి ఇచ్చి రాఖీనైతే కడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్రీతన్ చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, నీకోసం మీ అక్క ఏం చేసిందో తెలుసా? ఆ శివయ్య దగ్గరకు వెళ్ళి అభిషేకం చేసి అక్కడ ఉన్న రక్షణ తీసుకుని వచ్చి ఈ రాఖీలో పెట్టి నీకు రాఖీ కడుతుంది. మీ అక్కకి నువ్వంటే అంత ప్రాణం అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య శ్రీతన్తో అంటాడు. అది విని శ్రీతన్ చాలా సంతోషిస్తాడు. అలా ఆనంది వాళ్ళ తమ్ముడికి రాఖీ కడుతూ తనైతే చాలా సంతోషిస్తుంది. అది చూసి శ్రీతన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఇదంతా చూసి సునంద, శశికాంత్, ఆదిత్య వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే రాఖీ కట్టి నువ్వు ఎప్పుడు ఇలా చల్లగా ఉండాలి తమ్ముడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చైతన్య, ఆదిత్య వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక రాఖీ కట్టించుకున్న తర్వాత అక్కడ ఉన్న శ్రీతన్ అయితే, అక్క నువ్వు నాకు రాఖీ కట్టావు కదా, నేను నీకు స్మాల్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. నువ్వు ఏమన్నా సరే ఏం చేసినా సరే కాదనకూడదు అక్క. ఈ చిన్ని అక్క కోసం ఈ చిన్ని తమ్ముడు తీసుకువచ్చిన చిన్ని గిఫ్ట్ అని చెప్పి అంటాడు. అది విని ఆనంది అయితే ఏంటి శ్రీతన్ అది అని చెప్పి అంటుంది. నువ్వు కాదనకూడదు అక్క అని చెప్పి తనైతే బ్యాగ్ తీసుకుని వచ్చి అందులో అయితే రెండు బంగారు గాజులు తీస్తాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునక్క, ఈ బంగారు అక్క కోసం ఈ బంగారు గాజులు నువ్వు కాదనకక్క అని చెప్పి శ్రీతన్ తన చేతుల మీదుగా స్వయంగా తనైతే ఆ గాజులు ఆనందికి వేస్తాడు. అది చూసి ఆదిత్య, సునంద వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. వీళ్ళు చాలా చూడముచ్చటగా ఉన్నారు, అక్క తమ్ముళ్ళు అంటే ఇలానే ఉండాలి అని చెప్పి వాళ్ళైతే చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక శ్రీతన్ అయితే వాళ్ళ అక్క చేతికి గాజులు వేసి చాలా సంతోషిస్తాడు. ఇక శ్రీతన్ తను గిఫ్ట్ తీసుకువచ్చాడు అని తెలిసి అక్కడ ఉన్న ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. శ్రీతన్ నా కోసం తీసుకుని వచ్చాడని చెప్పి తనైతే చాలా సంతోషిస్తుంది. అలా అందరూ కూడా సంతోషంగా ఉండగా ఇంతలో అక్కడికి జీవన అయితే క్లాప్స్ కొడుతూ వస్తూ ఉంటుంది. ఇక తనైతే అలా క్లాప్స్ కొడుతూ వస్తూ ఉండగా అది చూసి శ్రీతన్, ఆనంది, ఆదిత్య, శశికాంత్, సునంద వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన అయితే చాలా సీరియస్గా అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ జీవన ఏం పెంట పెడుతుందో ఏంటో అని చెప్పి ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సునంద అయితే అలా చూస్తూ ఉండగా జీవన అయితే శ్రీతన్ నా సొంత తమ్ముడు అయినా సరే నీకు ఇలాంటి పనులు చేయడం ఏంటి, నాకు అస్సలు అర్థం కావటం లేదు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నా తమ్ముడిని, నా ఫ్యామిలీనే కాదు నా తమ్ముడిని కూడా నీ వైపు తిప్పుకుంటున్నావా అంటూ జీవన అయితే ఆనందిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న ఆనంది ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అది చూసి శ్రీతన్ చాలా కోప్పడతాడు. If you like this video, please subscribe our channel.